వేతనాలు పెంచాలంటూ సినీ కార్మికులు చేపట్టిన సమ్మె 17వ రోజుకు చేరుకుంది. కాసేపట్లో ఫిలిం ఛాంబర్ అధ్యక్ష కార్యదర్శులు నిర్మాతలతో సమావేశం కానున్నారు. ఇప్పటికే ఫిలిం ఛాంబర్ ఫెడరేషన్ చర్చలు జరిపింది. కార్మికులకు పర్సంటేజీలు పెంచుతామని నిర్మాతలు ప్రకటించారు. అదేవిధంగా డాన్సర్స్, ఫైటర్స్, టెక్నీషియన్స్ యూనియన్స్ పెంచుతామని హామీ ఇచ్చారు. నిర్మాతలు చేపట్టిన రెండు కండిషన్ల దగ్గర ఇరు పక్షాల మధ్య ప్రతిష్టంభన నెలకొంది. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డి చిత్ర పరిశ్రమకు సినీ కార్మికులకు పాలాభిషేకం చేశారు. సాయంత్రం ఫిలిం ఛాంబర్ ప్రతినిధులతో ఫెడరేషన్ నాయకులు సమావేశం కానున్నారు. ఫెడరేషన్ ఫిలిం ఛాంబర్ చర్చల్లో సమస్య పరిష్కారం అవుతుందని భావిస్తున్నారు. గురువారం నుంచి యథావిధిగా షూటింగ్ జరిగే ఛాన్స్ ఉంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి వెంకట అందిస్తారు.
Yes Rajendra, good morning. సినీ కార్మికులకు సంబంధించినటువంటి సమ్మె ఏదైతే ఉందో ఈ రోజుకి 17వ రోజు చేరుకుందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు జరుగుతున్న చర్చల్లో దాదాపుగా పలు దఫాల్లో ఇప్పటికే సినీ కార్మికులకు సంబంధించినటువంటి నాయకులు అటు ప్రొడ్యూసర్ కౌన్సిల్ సంబంధించి అంటే ప్రొడ్యూసర్లు మధ్య జరుగుతున్నటువంటి ఏదైతే ఈ వేజెస్ విషయంలో అదేవిధంగా కాల్ షీట్ విషయంలో ఉన్నటువంటి పెండింగ్స్ ఇంకా క్లియర్ అవ్వలేదు. ఈ నేపథ్యంలో నిన్నటి సాయంత్రం వరకు కూడా అనేక దఫాల్లో ఇటు కార్మికుల నాయకులతో చాంబర్ కూడా చర్చించడం జరిగింది. మొత్తం మీద ఇప్పటి వరకు 17 రోజులు అవడంతో కార్మికులు కొంత ఇబ్బంది పడుతున్నారు అనేది కార్మిక నాయకులు చెప్తున్నట్టు వర్షన్. అంతేకాకుండా ముఖ్యంగా ఏదైతే సండేస్ కు సంబంధించినటువంటి కాల్ షీట్స్, అదేవిధంగా రెగ్యులర్ గా ఏవైతే టైమింగ్స్ ఉన్నాయో టైమింగ్స్ 9 to 9 అనే కాల్ షీట్ విషయంలో ఈ చర్చ పూర్తిగా డిస్కషన్ అవుతోంది. ఈ నేపథ్యంలో ఈ రోజు ఉదయం 11 గంటలకు నిర్మాతలు సమావేశం కానున్నారు. నిన్న చాంబర్ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఫిలిం ఫెడరేషన్ నాయకులందరూ కూడా అక్కడికి చేరుకొని ప్రధానంగా నిన్న జరిగినటువంటి సమావేశం ఏదైతే ఐక్య వేదిక మీద 24 క్రాఫ్ట్లకు సంబంధించినటువంటి దాదాపుగా ఉన్నటువంటి కార్మికులందరూ కూడా అక్కడికి చేరుకున్నారు. అక్కడ చేరుకున్న నేపథ్యంలో వాళ్ళు ఇచ్చినటువంటి ప్రధానమైనటువంటి ప్రతిపాదనలు ఏవైతున్నాయో ముఖ్యంగా సండే కాల్ షీట్స్ అనేవి ఖచ్చితంగా డబ్బులు వేజెస్ ఏవైతున్నాయో అవి కంటిన్యూ చేయాలి. కాల్ షీట్లకు సంబంధించినటువంటి 9 to 9 సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో అది పూర్తిగా ఒప్పుకోమనేది కార్మికులు చెప్పారు. ఈ